Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. Telangana TET మరియు DSC ప్రత్యేకం. తెలంగాణ TET మరియు DSC social material మా యాప్లో అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పొందవచ్చు. 9494525644. Shashi academy యాప్లో టెస్ట్ సిరీస్ అవైలబుల్గా ఉన్నాయి. Telangana TET social 2026 model paper 2. Viraladevi చెరువును నిర్మించినది? 1 బేతాళరెడ్డి, 2 రుద్రమదేవుడు, 3 బేతరాజు, 4 సోమనాయకుడు. ఆన్సర్ 1 బేతాళరెడ్డి. ఎద్దుబొమ్మ ఈ సంస్కృతి యొక్క లక్షణం. 1 హరప్పా సంస్కృతి, 2 తొలివేద కాలపు సంస్కృతి, 3 రాక్షస గూళ్ళ సంస్కృతి, 4 పైవన్నీ. ఆన్సర్ 1 హరప్పా సంస్కృతి. బొమ్మలలో సారం పెంచడానికి పండించే పంటలు? 1 కందులు నువ్వులు, 2 కంద అరటి, 3 జీలుగా పిల్లి పెసర, 4 పైవన్నీ. ఆన్సర్ 3 జీలుగా పిల్లి పెసర. మగధ జనపదం అత్యంత శక్తివంతం కావడానికి ఇది కారణం కాదు. 1 ఏనుగుల లభ్యత, 2 దక్షిణాన గల ఇనుప గనులు, 3 వాయువ్య ప్రాంత దండయాత్రలకు దూరంగా ఉండటం, 4 వాస్తురీత్యా ఈశాన్య ఉండటం. ఆన్సర్ 4 వాస్తురీత్యా ఈశాన్యాన ఉండటం. ప్రభుత్వం నిషేధించిన చేప? 1 క్యాట్ ఫిష్, 2 పులస, 3 వాలుగా, 4 పైవన్నీ. ఆన్సర్ 1 క్యాట్ ఫిష్. గృహపతి అనగా? 1 కురువృద్ధుడు, 2 వ్యవసాయం చేసే భూ యజమాని, 3 పశుపోషణ చేసే భూ యజమాని, 4 వినియోగదారు.
ఆన్సర్ 2, వ్యవసాయం చేసే భూ యజమాని. బుద్ధుడు మొదటిసారిగా బోధన చేసిన ప్రదేశం? 1 రాంపూర్వ, 2 సారనాథ్, 3 ఋషికేశ్, 4 పాటలీపుత్రం. ఆన్సర్ 2 సారనాథ్. భారతదేశ పరిశ్రమలలో విద్యుత్ బల్బులు ఏర్పాటు చేయడం ఎప్పుడు ప్రారంభమైంది? 1 1860, 2 1870, 3 1880, 4 1920. ఆన్సర్ 3 1880. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో వియత్నాం ఆక్రమించుకున్న అక్షరాజ్యం? 1 జపాన్, 2 రష్యా, 3 చైనా, 4 ఇటలీ. ఆన్సర్ 1 జపాన్. ఫ్లోట్ ఐరన్ నిక్షేపాలు ఏ జిల్లాలో దొరుకుతున్నాయి? 1 మెదక్, 2 వరంగల్, 3 ఖమ్మం, 4 కరీంనగర్. ఆన్సర్ 3 ఖమ్మం. ఉమ్మడి జాబితాలో లేని అంశాన్ని గుర్తించండి. 1 విద్యా విధానం, 2 పౌర విచారణ, 3 వివాహం విడాకులు, 4 దేశ రక్షణ. ఆన్సర్ 4 దేశ రక్షణ. 73వ రాజ్యాంగ సవరణ దీనికి సంబంధించినది. 1 గ్రామ స్థాయిలో స్థానిక ప్రభుత్వాలు, 2 పట్టణ నగర స్థానిక ప్రభుత్వాలు, 3 మహిళలకు ఉద్యోగ అవకాశాల్లో రిజర్వేషన్లు, 4 మండల్ కమిషన్ సిఫార్సులను అమలు చేయడం. ఆన్సర్ 1 గ్రామ స్థాయిలో స్థానిక ప్రభుత్వాలు.
సైలెంట్ స్ప్రింగ్ పుస్తక రచయిత ఎవరు? 1 రాచెల్ కార్సన్, 2 అరుంధతి రాయ్, 3 కిరణ్ బేడి, 4 తస్లిమా నస్రీన్. ఆన్సర్ 1 రాచెల్ కార్సన్. ఈ క్రింది వానిలో మయన్మార్ యొక్క ప్రధాన ఉత్పత్తి కానిది గుర్తించండి. 1 టేకు, 2 బియ్యం, 3 బంగారం, 4 తగరం. ఆన్సర్ 3 బంగారం. జమీందారీ పద్ధతి అని దేనికి పేరు? 1 రైత్వారీ విధానంకు, 2 శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతికి, 3 వేలం వేసే పద్ధతికి, 4 మహల్వారి పద్ధతి. ఆన్సర్ 2 శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతికి. అత్యధిక ఉష్ణోగ్రతను నమోదు చేయు సముద్రం? 1 మధ్యధరా సముద్రం, 2 అరేబియన్ సముద్రం, 3 నల్ల సముద్రం, 4 ఎర్ర సముద్రం. ఆన్సర్ 4 ఎర్ర సముద్రం. ఆరిపోతున్నప్పుడు పగులు ఏర్పడు మృత్తికలు? 1 ఓండ్రు మృత్తికలు, 2 లేటరైట్ మృత్తికలు, 3 నల్లరేగడి మృత్తికలు, 4 ఎర్ర మృత్తికలు. ఆన్సర్ 3 నల్లరేగడి మృత్తికలు. శాతవాహన సామ్రాజ్యం విస్తరణ ఈ నదుల మధ్య ప్రధానంగా జరిగింది. 1 నర్మదా నుండి కృష్ణా డెల్టా వరకు, 2 గోదావరి నుండి కావేరీ డెల్టా వరకు, 3 యమునా నుండి కావేరీ డెల్టా వరకు, 4 చంబల్ నుండి గోదావరి డెల్టా వరకు. ఆన్సర్ 1 నర్మదా నుండి కృష్ణా డెల్టా వరకు.
మత్స్యకారుల కులపెద్ద? 1 సెడ్నాలు, 2 షమన్స్, 3 వైకింగ్, 4 పిల్లాస్. ఆన్సర్ 4 పిల్లాస్. కామరతిని పెళ్లి చేసుకోవడానికి పోరాడిన పేద గొర్రెల కాపరి ఎవరు? 1 కాటమరాజు, 2 బీరప్ప, 3 పోతరాజు, 4 జంకన్న. ఆన్సర్ 2 బీరప్ప. భారతీయులు విదేశాలకు వెళ్ళి పనిచేయడాన్ని నియంత్రించే చట్టం ఏది? 1 1974 వలసల చట్టం, 2 1983 వలసల చట్టం, 3 1992 వలసల చట్టం, 4 1997 వలసల చట్టం. ఆన్సర్ 2 1983 వలసల చట్టం. జలసంధి గ్రామ గిరిజనులు ఏ ప్రాంతంకు వెళ్ళి స్వయంగా జీవిత భాగస్వాములను ఎన్నుకుంటారు? 1 మహేశ్వరం, 2 నవగాం, 3 ఖార్గోనే, 4 భంగోరియా. ఆన్సర్ 4 భంగోరియా. రాష్ట్రాలలో రాష్ట్రపతి పాలనలకు సంబంధించి సరైనది గుర్తించండి. 1 356 అధికరణం ప్రకారం రాష్ట్రపతి పాలన విధిస్తారు. 2 రాష్ట్ర ప్రభుత్వం పరిపాలనలో విఫలమైందని గవర్నర్ భావిస్తే రాష్ట్ర ప్రభుత్వాన్ని తొలగించమని, అవసరమైతే శాసనసభను రద్దు చేయమని రాష్ట్రపతికి సిఫార్సు చేస్తాడు. 3 ప్రధానమంత్రి సలహా మేరకు రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్రపతి రద్దు చేయవచ్చు. 4 పైవన్నీ. ఆన్సర్ 4 పైవన్నీ. 1, 2, 3.
తప్పుగా ఉన్నది గుర్తించండి. 1. రాజ్యాంగ సభకు మొదటి సమావేశం 1946 డిసెంబర్లో జరిగింది. 2. రాజ్యాంగ సభకు 1949 నవంబర్ 26న రాజ్యాంగాన్ని ఆమోదించింది. 3. రాజ్యాంగ సభకు ఎన్నికలు 1946 జనవరిలో జరిగాయి. 4. రాజ్యాంగం 1950 జనవరి 26 నుండి అమలులోకి రావడం జరిగింది. ఆన్సర్ 3. రాజ్యాంగ సభకు ఎన్నికలు 1946 జనవరిలో జరిగాయి. ప్రచ్ఛన్న యుద్ధంలో అగ్రరాజ్యాల మధ్య పోటీలో లేని అంశాన్ని గుర్తించండి. 1. వలస రాజ్యాల అన్వేషణకై పోటీ. 2. అంతరిక్ష పోటీ. 3. భావజాల వ్యాప్తికై పోటీ. 4. ఆయుధ పోటీ. ఆన్సర్ 1. వలస రాజ్యాల అన్వేషణకై పోటీ. గ్రీన్ పీస్ ఉద్యమానికి సంబంధించి సరైనది కానిది గుర్తించండి. 1. అలాస్కా దగ్గర సముద్రంలో 1971 సంవత్సరంలో అమెరికా జరిపిన అణు పరీక్షలకు వ్యతిరేకంగా నిరసన తెలుపడానికి స్వచ్ఛంద కార్యకర్తలు గ్రీన్ పీస్ అన్న చిన్న పడవలో బయలుదేరారు. ఆ పడవ పేరు ఉద్యమంగా మారింది. 2. ఇది 40 దేశాలలో విస్తరించింది. 3. దీని ప్రధాన కార్యాలయం ఆమ్స్టర్డామ్లో కలదు. 4. ఈ ఉద్యమాన్ని ఐరోపా దేశాలు నిషేధించాయి. ఆన్సర్ 4. ఈ ఉద్యమాన్ని ఐరోపా దేశాలు నిషేధించాయి. తాత్కాలిక లైసెన్సు జారీ చేసిన ఎన్ని రోజుల తర్వాత శాశ్వత లైసెన్సు పొందుటకు అర్హత లభిస్తుంది? 1. 3 నెలల తర్వాత. 2. 1 నెల తర్వాత. 3. 2 నెలల తర్వాత. 4. 6 నెలల తర్వాత. ఆన్సర్ 2. 1 నెల తర్వాత. భారతదేశంలో టోపో షీట్లను జారీ చేయునది? 1. భారతదేశ సర్వేక్షణ శాఖ. 2. హోంశాఖ. 3. రక్షణ శాఖ. 4. ఇస్రో.
ఆన్సర్ 1, భారతదేశ సర్వేక్షణ శాఖ. దక్షిణార్ధగోళంలో అత్యధిక పతన కోణం ఉండు సమయం? 1, మార్చి 21, 2, September 23, 3, December 24, 4, June 21. Answer 4, June 21. వ్యవస్థాగత మార్పుల కార్యక్రమం అని దేనిని అంటారు? 1, రిజర్వ్ బ్యాంక్ విధించిన షరతులను అమలు చేయడం. 2, ఐక్యరాజ్య సమితి విధించిన షరతులను అమలు చేయడం. 3, అంతర్జాతీయ ద్రవ్యనిధి విధించిన షరతులను అమలు చేయడం. 4, కేంద్ర ఆర్థిక మంత్రి విధించిన షరతులను అమలు చేయడం. ఆన్సర్ 3, అంతర్జాతీయ ద్రవ్యనిధి విధించిన షరతులను అమలు చేయడం. కలబోత బట్టి ఉపయోగం ఏమిటి? 1, దుక్క ఇనుమును తయారు చేయవచ్చు. 2, ఉక్కును తయారు చేయవచ్చు. 3, కరిగిన ఇనుములో మలినాలను తొలగించవచ్చు. 4, పైవన్నీ. ఆన్సర్ 3, కరిగిన ఇనుములో మలినాలు తొలగించవచ్చు. మొదటి కాంగ్రెస్ సమావేశానికి సంబంధించి తప్పుగా ఉన్నది గుర్తించండి. 1, 1885 డిసెంబర్ బొంబాయి నగరంలో ప్రారంభమైంది. 2, దీని వెనుక ఉన్న బ్రిటిష్ అధికారి లిట్టన్. 3, దేశవ్యాప్తంగా 72 మంది ప్రతినిధులు హాజరయ్యారు. 4, పైవేవి కావు. ఆన్సర్ 2, దీని వెనుక ఉన్న బ్రిటిష్ అధికారి లిట్టన్. చిత్తూరు జిల్లా రేణిగుంట వద్ద గల గుడిమల్లంలో గల శివాలయం ప్రత్యేకత ఏమిటి? 1, మానవాకృతిలో ఉన్న శివలింగం. 2, శ్రీకృష్ణదేవరాయలచే నిర్మించబడడం. 3, గర్భగుడి లేకపోవడం. 4, గోపురం మండపం కలిసిపోవడం. ఆన్సర్ 1, మానవాకృతిలో ఉన్న శివలింగం. ఈ క్రింది దేనిపైన నీళ్లు నిల్వ చేయబడును? 1, ఇసుక. 2, బంకమట్టి. 3, గ్రానైట్. 4, పైవన్నీ.
ఆన్సర్ 3 గ్రానైట్. జర్మనీలో ప్రారంభమైన అనాబాసిస్టుల యొక్క లక్షణం ఏది? 1. అన్ని రూపాలలో సామాజిక అణచివేతపు అంతమొందించి నిర్వాణ భావాలను ప్రకటించారు. 2. దేవుడు అందరినీ సమానులుగా సృష్టించాడు కాబట్టి ఎవరూ పన్నులు కట్టనవసరం లేదు. 3. మత గురువులను ఎంచుకునే హక్కు ప్రజలకు ఉండాలి అని ప్రకటించారు. 4. పైవన్నీ. ఆన్సర్ 4 పైవన్నీ. అల్లూరి సీతారామరాజు 1924లో చనిపోయిన ప్రదేశం? 1 చింతపల్లి, 2 కొయ్యూర్, 3 రంపచోడవరం, 4 బాబేఘరి. ఆన్సర్ 2 కొయ్యూర్. గెలీలియో ఆవిష్కరణ గుర్తించండి. 1. లోలకం సిద్ధాంతాలు కనుగొనడంతో మెరుగైన గడియారాలు తయారు చేయగలిగారు. 2. పీసా టవర్ ప్రయోగంతో బరువైన తేలికైన వస్తువులు ఒకే వేగంతో కింద పడతాయని నిరూపించాడు. 3. దూరదర్శినిని కనుగొన్నాడు. 4 పైవన్నీ. ఆన్సర్ 4 పైవన్నీ. మొదటి కాంగ్రెసేతర ప్రధానమంత్రి? 1 మొరార్జీ దేశాయ్, 2 జేబీ కృపలాని, 3 జయప్రకాష్ నారాయణ్, 4 బాబు జగ్జీవన్ రామ్. ఆన్సర్ 1 మొరార్జీ దేశాయ్. కింది వానిలో తప్పుగా జతపరిచినది గుర్తించండి. 1 ముదురు ఊదా పర్వతాలు, 2 లేత ఎరుపు బంజరు భూములు, 3 తెలుపు సరిహద్దులు, 4 లేత ఊదా గుట్టలు.
ఆన్సర్ 3, తెలుపు సరిహద్దులు. 1984లో ఇందిరాగాంధీ హత్యకు గురి కావడానికి ఇది ప్రధాన కారణం. 1, ఆపరేషన్ బ్లాక్ థండర్. 2, operation blue star. 3, operation green hunt. 4, పైవన్నీ. Answer 2, operation blue star. America ఏర్పాటు చేసిన NATO వ్యవస్థకి ప్రతిచర్యగా రష్యా నేతృత్వంలోని కమ్యూనిస్టు దేశాలు ఏర్పరచుకున్న సంధి వ్యవస్థ. 1, South Asian Association for Regional Cooperation. 2, South East Asian Operation. 3, Central Treaty Organisation. 4, Warsaw ఒప్పందం. ఆన్సర్ 4, వార్సా ఒప్పందం. 1960 సంవత్సరం తర్వాత యుఎస్ఎస్ఆర్తో సంబంధాలు తెంచుకోవాలని నిర్ణయించుకున్న కమ్యూనిస్టు దేశం. 1, ఉత్తర కొరియా. 2, వియత్నాం. 3, చైనా. 4, తూర్పు జర్మనీ. ఆన్సర్ 3, చైనా. గనులు జాతీయం చేసిన సంవత్సరం. 1, 1970. 2, 1960. 3, 1980. 4, 1990. ఆన్సర్ 1, 1970. పార్లమెంటులో అటవీ హక్కుల చట్టం 2006 చేయడానికి కారణమైంది. 1, అడవుల సంరక్షణతో పాటు అటవీ వాసులకు జీవనోపాధి కల్పించడం. 2, అటవీ వాసులు సాగు చేస్తున్న భూములపై హక్కులను గుర్తించడం. 3, నిర్వాసితులు అవుతున్న అడవి వాసుల హక్కుల విషయంలో అభద్రతను పరిష్కరించడం. 4, పైవన్నీ. ఆన్సర్ 4, పైవన్నీ. ఉమ్మడి జాబితాలోని అంశాన్ని గుర్తించండి. 1, కర్మాగారాలు. 2, విద్యుత్. 3, కార్మికులు. 4, పైవన్నీ.
ఆన్సర్ 4 పైవన్నీ. అంతర ఆయనరేఖ అభిసరణ ప్రాంతం అని ఏ పీడన మండలానికి పేరు? 1 భూమధ్యరేఖ అల్పపీడన ప్రాంతం, 2 ఉప ఆయనరేఖ అధిక పీడన ప్రాంతం, 3 ఉప ధ్రువ అల్పపీడన ప్రాంతం, 4 ధ్రువ అధిక పీడన ప్రాంతం. ఆన్సర్ 1 భూమధ్యరేఖ అల్పపీడన ప్రాంతం. పల్నాడు వీర చరిత్ర కథ రచించినది ఎవరు? 1 వల్లభరాయుడు, 2 శ్రీనాథుడు, 3 ముక్కుతిమ్మన, 4 ధూర్జటి. ఆన్సర్ 2 శ్రీనాథుడు. కాలిఫోర్నియా ప్రవాహం ఏ సముద్రంలో కలదు? 1 ఉత్తర మహాసముద్రం, 2 హిందూ మహాసముద్రం, 3 దక్షిణ పసిఫిక్ మహాసముద్రం, 4 అట్లాంటిక్ మహాసముద్రం. ఆన్సర్ 4 అట్లాంటిక్ మహాసముద్రం. Thank you friends, please subscribe the channel.